నమస్తే అండి. ప్రస్తుతం వచ్చేసి మనము తెలంగాణ నిర్మల్ డిస్టిక్ అయితే భైంసా మండల్ భైంసా మండల్లోని కల్లూరు సంతకైతే రావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు శనివారం రోజు అయితే సంత నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనకు చిన్న పిల్లల నుంచి మనకు ఏవైతే కొత్త కొత్త స్టార్ట్ చేయాలనుకుంటారో చిన్న పిల్లల నుంచి మేకపోతులు కానీ, అదేవిధంగా కటింగ్ పర్పస్ కోసం కూడా మేకలు కానీ అవైలబుల్ అయితే ఉంటాయి. ఇది ప్రతి శనివారం రోజు అయితే సంత నిర్వహించడం జరుగుతుంది. రోడ్ సైడ్కి అయితే ఉంటుంది. ఈ రోజు మార్కెట్లో ఎలా రేట్లు నడుస్తున్నాయి అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎనిమిది వేలకైతే అడుగుతా ఉన్నారు, చూసుకోవచ్చు. ఎనిమిది వేలకు ఎనిమిది వేలకైతే అడుగుతా ఉన్నారు. దీని ప్రైస్ పదిహేడు వేలు అయితే చెప్తా ఉన్నారు, చూసుకోవచ్చు. జత పదిహేడు వేలు, రెండు కలిసి పదిహేడు వేలు, జోడి పదిహేడు వేలు. క్వాలిటీ బట్టి అయితే మేకల రేట్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. సో ఫార్మర్ వచ్చేసి మంచి నాటు మేక అని చెప్తా ఉన్నాడు. నమస్తే అండి. ఇక్కడైతే బేరం నడుస్తూ ఉంది, చూసుకోవచ్చు. బేరం అయితే నడుస్తూ ఉంది. ఒకటి వచ్చేసి తొమ్మిది వేలకైతే అంటా ఉన్నాడు. బేరం అయితే నడుస్తూ ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇట్లా మేక బట్టి మేక పర్సనాలిటీకి బట్టి అయితే మనకు ప్రైస్ అయితే ఈ మార్కెట్లో లభించడం జరుగుతుంది, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూడండి మీరు. సో ఇట్లా తొమ్మిది వేలు, పదివేలు, పన్నెండు వేలు ఏజ్ బట్టి మేక క్వాలిటీ బట్టి అయితే మనకు ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయి అన్నమాట. ఏడున్నర, తొమ్మిదిన్నర. సో ఇక్కడ తొమ్మిదిన్నర అయితే అంటున్నాడు, ఈయనైతే ఏడున్నర అయితే అంటున్నాడు, చూసుకోవచ్చు. ఏడు వేల ఐదు వందలకైతే అడుగుతా ఉన్నారు.
అర్థం చేస్తారు భయ్, మీకు అర్థం కాదు కష్టం మీకు కొంచెం ఆగురు మీరు.
ఎనిమిది వేలు అయితే అంటా ఉన్నాడు, ఎనిమిది వేల ఐదు వందలు చూసుకోవచ్చు. ఇదైతే పదివేలకైతే అంటా ఉన్నాడు, చూసుకోండి. హెల్త్ పరంగా కూడా బాగానే ఉంది. పదివేలు చూసుకోండి. ఎంత కేజీలు ఉంటాయి? ఎన్ని కేజీలు ఉంటాయి కిలోలు? ఆరు ఏడు కిలోలు ఉంటాయి. ఎంతకు తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు? ఎంత తీసుకున్నావు? ఐదు వేలకా? సో ఐదు వేలకైతే తీసుకోవడం జరిగింది. ఆరు కిలోల వరకు అయితే ఉంటుంది, చూసుకోండి. పదిహేడు వేలు ఫైనల్ అయితే ఇస్తా అని చెప్తా ఉన్నాడు. పదమూడు వేలకైతే అడగడం జరిగింది, కానీ ఈ ఏదైతే ఓనర్ ఇవ్వనని చెప్పని చెప్పడం చూసుకోవచ్చు. బేరం అయితే నడుస్తూ ఉంది. ఫైనల్ పదిహేడు వేలు అయితే చెప్తా ఉన్నారు, చూసుకోండి. హెల్త్ పరంగా బాగా ఉన్నాయి, పెంచడానికి కానీ బాగానే ఉన్నాయి. అవి ఏం తో చేయి తో చేయి పో ఓం త్రీ.
చూసుకోవచ్చు. ఇక్కడ ఈ తాత వచ్చేసి సెట్ వచ్చేసి ఇరవై వేలు అయితే చెప్పాడు. సో చాలామంది కస్టమర్స్ అయితే అడిగారు, కానీ అమ్మకానికి అయితే వెళ్ళలేదు. చూసుకోవచ్చు, మూడు పిల్లలు అయితే ఉన్నాయి. పోతులు ఉన్నాయా? రెండు పిల్లలు, రెండు పోతులు అయితే ఉన్నాయి. సో తల్లి మూడు పిల్లలతో వచ్చేసి ఇరవై వేలు అయితే అంటా ఉన్నాడు. చూసుకోండి. సో హెల్త్ పరంగా కూడా బాగానే ఉన్నాయి. చూసుకోవచ్చు. దీనికైతే ఏడు వేలు చెప్తా ఉన్నాడు అన్న. అన్న ఎక్కడన్నా మనది?
వాటోలి ఇక్కడ వానలపాడు మండలం, కల్లూరు సంత.
వాటోలే. ఆహా, ఏ సంత అన్న ఇది? కల్లూరు సంత. శనివారం రోజు ఉంటుంది కదా.
అవును,
సో ఈ రోజు రేట్లు ఎలా ఉన్నాయి మరి?
ఈరోజు మంచిగానే ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? సో మనకు ఇట్లా వెయిట్ బట్టి ఉంటాయా లేకపోతే ఎలా ఉంటాయి ఈడ?
ఏ వేట అని ఏమి ఉండదు, పిల్ల చూసి
ఆ. పిల్ల చూసి పిల్ల క్వాలిటీ చూసి అనేది రేట్లు అనేది ఉంటాయి అన్నమాట.
అట్లా ఉంటాయి.
సో చూసుకోవచ్చు, అన్న అయితే చెప్తా ఉన్నాడు. సో మనం చూస్తున్న విధంగా అయితే మనం ప్రతిసారి ఒక వీడియోస్ అయితే పెడతా ఉంటాము. వెయిట్ బట్టి కాకుండా మనకు క్వాలిటీ బట్టి రోగం ఉందో లేదో అనేది చెక్ చేసి అయితే తీసుకుంటా ఉన్నాం అనమాట.
దాని మీదకి వెళ్ళి ఉంటుంది.
సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనకు ఒక పదిహేను ఇరవై కేజీల మేక కానీ పొట్టెలు పోతే ఎంతకు దొరుకుతుందన్న ఈరోజు?
ఈరోజు అయితే ఆ లెక్కలు చూస్తే పదిహేను ఇరవై కేజీలది పడుతుంది, ఒక పదివేలు దాకా పన్నెండు వేలు దాకా పడుతుంది.
పది పన్నెండు వేలు అయితే ఉందన్నమాట. సో ఇలా వివరంగా అయితే మనం వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి శనివారం కానీ ప్రతి ఒక్క మార్కెట్ వివరాలు అయితే మన ఛానల్ ద్వారా మీకు పెట్టడం జరుగుతుంది. దీని పేరే దీని రేట్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అయితే అడుగుతా ఉన్నారు. ఇది వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, హెల్త్ పరంగా బాగానే ఉన్నాయి, ఎనిమిది వేలు. సో చూసుకోవచ్చు, దీనికి కూడా ఏడు వేలు అయితే అడుగుతా ఉన్నారు. ఎనిమిది వేలకైతే అయితే అడుగుతా ఉన్నారు. చూసుకోవచ్చు, దీన్ని ఎనిమిది వేలు అయితే ఓనర్ ఎనిమిది వేలు రేట్ చెప్పాడు. దీనికి వచ్చేసి మూడు వేల ఆరు వందలకైతే అడగడం జరిగింది. సో మీకు ఎలా అనిపిస్తుంది చూసుకోవచ్చు. హెల్త్ పరంగా అయితే బాగా కొద్ది వరకు డ్యామేజ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. మూడు వేల ఆరు వందలకు అడిగింది, కానీ ఈ కస్టమర్ వచ్చేసి మనకు ఈ ఫార్మర్ వచ్చేసి ఓనర్ వచ్చేసి నాలుగు వేలు అయితే అన్నాడు. పదివేలకైతే తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, పదివేలకు కటింగ్ పర్పస్ కోసం అయితే పదివేలకు తీసుకోవడం జరిగింది అంటా ఉన్నాడు. చూసుకోవచ్చు, నాలుగు వేల ఐదు వందలు,
पन्नास आहे काय? शंभर किलो आहे काय? गाडी आणतो घरची.
నాలుగు వేల ఐదు వందలు. ఇది వచ్చేసి రెండు వేలు. పద్దెనిమిది వేలకైతే నాలుగు జత అడుగుతా ఉన్నారు. చూసుకోవచ్చు, పద్దెనిమిది వేలకు. ఈయన ఇరవై ఇరవై ఐదు ఇరవై నాలుగు అయితే అంటా ఉన్నాడు. ఓనర్ వచ్చేసి ఇరవై నాలుగు అంటున్నాడు, ఈయన వచ్చేసి పద్దెనిమిది వేలు అంటే అంటా ఉన్నాడు. చూసుకోవచ్చు, ఇవి రెండు వచ్చేసి పదమూడు వేలు అంటున్నాడు. జత తీసుకుంటే ఇరవై నాలుగు అంటున్నాడు.
ఎనిమిది వేలు అయితే చెప్తా ఉన్నాడు, చూసుకోవచ్చు. బేరం అయితే నడుస్తూ ఉంది. ఎనిమిది వేలు ఏడు వేలు అయితే అంటా ఉన్నారు. సో ఇక్కడ రైతు వచ్చేసి ఆరు వేలున్నర అంటున్నాడు. ఈ ఓనర్ వచ్చేసి మనకు ఎనిమిది వేలు అయితే అంటా ఉన్నాడు, చూసుకోండి. ఇదైతే ఏడు వేలకి అయితే అంటున్నారు, ఏడు వేలు. పదివేలు అయితే అంటున్నారు, చూసుకోవచ్చు. పదివేలు దీని హెల్త్ పరంగా చాలా బాగానే ఉంది, మీరు చూసుకోండి. పదివేలు అయితే అంటున్నారు. ఎలాంటి ఎలా చూసుకున్నా కూడా పదివేలకు తక్కువ అయితే లేదని చెప్తా ఉన్నారు, చూసుకోండి. మేకపోతు చూసుకోవచ్చు. ఇక్కడైతే రైతు తేవడం జరిగింది నాలుగు. సో ఒకటి వచ్చేసి ఐదు వేలు ఐదు వేలన్నర అయితే అంటా ఉన్నాడు. సో ఎవరైనా వచ్చి అంటే మాట్లాడితే మాత్రం బేరం చేసి మాత్రం తక్కువ ఎక్కువ అయితే అవుతుంది. సో ఇలాంటి క్వాలిటీ మేకలు చూసుకోవచ్చు మీరు. హెల్త్ పరంగా కానీ క్వాలిటీ వెయిట్ చూసి కానీ అయితే దొరకడం జరుగుతుంది ఈ మార్కెట్లో. ఇది వచ్చేసి కల్లూరు సంత కదా అన్న? కల్లూరు కదా, కల్లూరు మార్కెట్ శనివారం రోజు అయితే ఉంటుంది, చూసుకోండి. సో ఇట్లా చిన్నపిల్లలు కానీ పెద్ద మేకలు కానీ ఇక్కడ అవైలబుల్ అవుతుంటాయి. పద్నాలుగు వేలకు అయితే అంటున్నారు. పద్నాలుగు వేలకు జత పద్నాలుగు వేలు చూసుకోవచ్చు. దీనికి ఎనిమిది వేలకు అయితే అడుగుతా ఉన్నారు. సో కిత్నా బోల్ రే భాయ్, కిత్నా బోల్ రే? దస్ హజార్. పదివేలు అయితే పదివేలు అయితే అంటా ఉన్నాడు మేక ఇది, చూసుకోవచ్చు. చాలా హెల్తీగా ఉంది. ఇవి కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. పద్నాలుగు వేలు అంటా ఉన్నారు.